ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు గాని కండెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులుండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తాడంట. నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
బైరెడ్డి అంశలు పుట్టి జనసేవకు గుండెను ఒడ్డి శరమల్లే కదిలెను శబరక్క. నిరుపేదల నాడిని పట్టి నిజ సేవకు అద్దం పట్టే బలిరా బైరెడ్డి శబరక్క. తన మాటలో విప్లవ శంఖం, తన బాటలో విరిసె వసంతం, తన వెంటనే నడిచెను జనసంద్రం. ఓరిమిలో ధరణి సమానం, కూరిమిలో జగతి సమూహం, రపరపమను జెండాల దర్పం. నీ తెగువకు సాహో శబరక్క, జయ హో బైరెడ్డి శబరక్క. నీ తెగువకు సాహో శబరక్క, జయ హో బైరెడ్డి శబరక్క.
అసెంబ్లీ తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, జనసేన నాయకులకు, కార్యకర్తలకు, నాకు తెలిసి ఇక్కడ జనసేన పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఉన్నారని, అట్లాగే బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, నాకు ఓటు వేసి గెలిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, మరి అంధకార ప్రదేశ్ చూసాం ఐదు సంవత్సరాలు. మరి స్వర్ణాంధ్రప్రదేశ్ మొదలయ్యిందా లేదా? ఎన్ని రోజులైందన్నా ప్రభుత్వం వచ్చి? మరి నెల రోజులు కూడా కాలేదు, నెల రోజుల్లో స్వర్ణాంధ్రప్రదేశ్ చేస్తున్నారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు. అది విజనరీ లీడర్ ఉండాల్సిన ఇది. అసలు ఒకటో నెలలోనే పెన్షన్లు ఇస్తాము అని అంటే, పెంచి ఇస్తామంటే ఎవరు నమ్మలే. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు చూస్తాం చూస్తాం ఎట్లిస్తారు పెన్షన్లు వాలంటీర్లు లేకుండా అని అంది. కానీ ఏమైందన్నా, ప్రతి ఒక్కరికి పెన్షన్లు అందిందా లేదా? వికలాంగులకు పెన్షన్లు అందిందా లేదా? మరి ఆలోచన చేయండి. ఇప్పుడు మళ్ళీ మహిళలకు మాట ఇచ్చారు, అది నిజం కాబోతుంది. ప్రతి నెల పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలకు పదహైదు వందల రూపాయలు. మీరు ఒక ఆడపిల్లగా నందికొట్కూరు నా సొంత నియోజకవర్గం, మీ ఇంటి ఆడపిల్లగా నన్ను నమ్మి బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి గారిని చూసి ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఓట్లు వేసి గెలిపించారు. నన్ను ఏమిచ్చి ఈ రుణం తీర్చుకోగలను? మొన్న చూశాను మొదటి సమావేశం పార్లమెంట్ సమావేశం. మరి నంద్యాల పేరు వినిపించిందా లేదా పార్లమెంట్ సమావేశంలో? ఎక్కడా తగ్గేది లేదు. మనం మళ్ళా వచ్చే వారం పార్లమెంట్ సమావేశం ఉంది. ఖచ్చితంగా మా ముచ్చుమర్రిలో ఒక అమ్మాయి కనపడతలేదు, అందరికీ తెలుసా? చిన్న పాప, తొమ్మిది సంవత్సరాల పాప కనిపిస్తలేదు. మరి నేను ఒకటే చెప్పినాను, ఈ రోజు సాయంత్రం లోపల ఆ పాప కనపడకపోతే, మా ఇంటి దగ్గరికి తీసుకొని రాకపోతే ఖచ్చితంగా మన వాళ్ళు వెతకడం మొదలు పెడతారు. వాడు ఎవడైతే తీసుకెళ్ళాడో ఆ పాపని, వాడు ఇంకా మళ్ళా కనపడ్డు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ఎవరో ఏదో కూతలు కూశారంట, బైరెడ్డి తెలుగుదేశమే కాదు అని. ఎన్టీ రామారావు గారి పక్కన నిలబడి రాజకీయాలు చేసిన వ్యక్తి బైరెడ్డి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పక్కన నిలబడి ఇక్కడ నందికొట్కూరు రాష్ట్రంలోనే టాప్ వన్ గా తీర్చిదిద్దిన వ్యక్తి బైరెడ్డి. అలాంటి వ్యక్తిని పట్టుకొని ఏదేదో మాటలు వింటుంటే అసలు వీళ్లకు ఎందుకైనారబ్బా ఎమ్మెల్యేలుగా, ఎందుకైనారబ్బా నాయకులుగా అనిపిస్తుంది. నేనైతే పార్టీకి కట్టుబడి ఉంటాను. క్రమశిక్షణ నాకు చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఒక్కటే ప్రశ్న, ఈ రోజు నిజంగా మేము పార్టీకి చేయలేదు అని అనుకుంటే ఎందుకు నా సొంత గ్రామం ముచ్చుమర్రిలో టీడీపీ ఎమ్మెల్యేకి ఎక్కువ ఓట్లు వచ్చినాయని నేను అడుగుతున్నాను. కాబట్టి ఇక్కడ ఎటువంటి ఘర్షణ పడకుండా మన వాళ్లకు న్యాయం జరగాల. నేను ఎప్పుడు వర్గాలుగా చూడను, మన వాళ్లకు. అట్లని నా కుటుంబం జోలికి, నా కార్యకర్తల జోలికి వస్తే మటుకు ఖబర్దార్, ఊరుకునేది లేదు. కాబట్టి ఒకటే మీకు చెప్పేది, ఏ సమస్య వచ్చినా, నియోజకవర్గంలో ఏ సమస్య వచ్చినా నేనున్నాను. నా నంబర్, ఫోన్ నంబర్ అందరి దగ్గర ఉంది. ఏ సమయమైనా, ఏ టైం అయినా, ఏ రోజైనా నాకు ఫోన్ చేసి ఆ సమస్య ఉందమ్మా అని చెప్తే ఖచ్చితంగా నేను మీ సమస్య తీరుస్తాను, నన్ను నమ్మండి. అట్లాగే మళ్ళీ కూడా చెప్తున్నాను.
ఇంట్లో ఏ సమస్య ఉన్నా నేను మీ ఆడపిల్లగా భావించండి. ఆ పిల్లలకి ఏదో బాగాలేదు, ఏదో అయింది చూడండి, వెంటనే తీసుకోండి, స్టేజ్ దగ్గర తీసుకోండి, ఇక్కడ తీసుకోండి, స్టేజ్ దగ్గర తీసుకోండి, ఇక్కడ తీసుకోండి. ఒక్క నిమిషం క్షమించండి అన్నా, నేను రాజకీయ నాయకురాలు కాకముందు ఒక డాక్టర్ని కాబట్టి క్షమించండి. కాబట్టి నా పైన నమ్మకం ఉంచి మీ ఇంటి ఆడబిడ్డగా ఏ సమస్య వచ్చినా నేను మీ వెంట ఉంటాను. ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాలు అభివృద్ధి అంటే ఏంటో మనం చూద్దాము. అట్లాగే మన ప్రజా సంరక్షణ, సంక్షేమం ఇది కూడా చాలా ముఖ్యం. అట్లాగే కేంద్రంలో మన నందికొట్కూరు, మన నంద్యాల పార్లమెంట్ లో ఎట్లా నిధులు తీసుకురావాలని చెప్పి నేను కూడా ఈరోజు చాలా కృషి చేస్తున్నాను ఢిల్లీలో. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఐదు సంవత్సరాల పాటు సంతోషంగా ఉండండి. ఖచ్చితంగా మనకు న్యాయం జరుగుతుంది చంద్రబాబు నాయుడు గారి పాలనలో. ధన్యవాదాలు.
వాళ్ళకు మాట. ఒరే ఒరే, రెండు సంవత్సరాలు ఇంకా శబరి శబరమ్మ నా సలహాతో, ఎందుకంటే అనుభవం ఉన్నటువంటి వాడిని రసూల్ అన్నటువంటి ఒక మెకానిక్ సర్పంచ్ చేసి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేశాను నేను. మున్సిపాలిటీ అయింది. ఈరోజు చేయాల్సిన పని చాలా ఉంది, కలిసి చేద్దామని చెప్పాను నేను. తప్పనిసరిగా శబరమ్మ పదిహేనవ తేదీన బడ్జెట్ సెషన్ మొదలు పోతా ఉంది ఢిల్లీలో.
మేము కౌన్సిలర్లు, చైర్మన్ అందరం కలిసి వాడ వాడన తిరుగుతాం, పేద వాళ్లకు సహాయంగా ఉంటాం. ఎక్కడ అవినీతికి తావు లేకుండా ఈ నందికొట్కూరు అభివృద్ధి బాటలు నడిపే తీరుతామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇదే కాదు, ఈ ప్రాంతాలలో లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లో ఖచ్చితంగా తెచ్చే తీరుతాం. ఈరోజు శబరమ్మ గారు, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు వీళ్ళందరికీ కూడా నమ్మకం ఏర్పడింది. నాకు తప్పనిసరిగా న్యాయం చేస్తారు, తప్పనిసరిగా న్యాయం జరుగుతుంది. ఏమన్నా మీరంతా కూడా మీ కూతురుగా నేను గ్రామంలో పోతుంటే చాలా మంది నా దగ్గరకు వచ్చి నా కూతురు శబరమ్మ అంటున్నారు. వాళ్ళ కూతురు అంటే శబరమ్మ, నా కూతురు శబరమ్మ, నా కూతురు నీ పేరు నిలబెట్టుందా అమ్మా? నీ పేరు ఖచ్చితంగా నిలబెట్టుంది. నేను చెప్తున్నా జాగ్రత్త, చిల్లర డబ్బులు ఏరుకునే నాయంలో జాగ్రత్త అని చెప్తున్నా. అంతే. ఈ రోజు మనకు కావాల్సింది పరిశ్రమలు కావాలి. మనకు సిద్ధేశ్వరం దగ్గర బ్రిడ్జ్ కమ్ బ్యారేజీ కట్టాలి. నేను ఒకటే శబరమ్మకి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా, మున్సిపాలిటీలలో ఈరోజు కరువు పనులు చేపట్టడం లేదు, ఎందుకంటే ఇది మున్సిపాలిటీ కాబట్టి. కానీ ఇది నందికొట్కూరు మున్సిపాలిటీ అయినా వ్యవసాయ కూలీలే ఎక్కువైన ఎనభై శాతం వ్యవసాయ కూలీలే. ఏ పరిశ్రమ లేదు ఇక్కడ, లేకపోతే ఇంకొక అవకాశం లేదు. అందుకే కరువు పనులు మున్సిపాలిటీలు కూడా చెయ్యమని ఒక రిప్రజెంటేషన్ ప్రధానమంత్రికి ఇవ్వవలసిందిగా నేను కోరుతా ఉన్నా.
కరువు పనులు చేపడితే పేదలు బతుకుతారు. గుంటూరుకు, హైదరాబాద్కు, బెంగళూరుకు, చెన్నైకి పోవాల్సిన అవసరం ఉండదు. ఈ మున్సిపాలిటీలో ఉన్న వాళ్ళు కూడా పేదలు బతకాలి అన్నదే మా ఉద్దేశం. శబరమ్మ ప్రయత్నం చేయవలసిందిగా నేను కోరుతా ఉన్నా. మున్సిపల్ చైర్మన్ కూడా నేను కోరుతున్నా, ఇరవై తొమ్మిదవ తారీఖు నాడు జరిగేటటువంటి జనరల్ బాడీ మీటింగ్ లో మాకు కరువు పనులు మున్సిపాలిటీ అయినా చేపట్టమని ఒక రెజల్యూషన్ పాస్ చేసి ప్రధానమంత్రికి, అదే రకంగా ముఖ్యమంత్రి గారికి పంపించవలసిందిగా నేను కోరుతా ఉన్నా. మీకు ఏ సమస్య ఉండదు. ఈ బెదిరించే దానిలకు, ఈ బెదిరింపులకు, తాటాకు చప్పుళ్లకు ఎవరు భయపడరు. నందికొట్కూరులో నందికొట్కూరులో ఉండేది ఒరే నల్లమల్ల సింహాలు, పులులు రా మీరు. మిమ్మల్ని బెదిరిస్తే ఊరుకోరు ఎవరు. కాబట్టి అందరినీ బాగా చూసుకుందాం, పేదలు బాగా చూసుకుందాం, రైతులు బాగా చూసుకుందాం, యువకులను ముందుకు నడిపిద్దాం, దళితులు అదే రకంగా మైనార్టీలు. ఒకడైతే చికెన్ ముక్క నా కొడుకు మా మీద చెడ్డగా చెప్తాడు రా, చంద్రబాబు నాయుడు మీద, మా మీద, శబరమ్మ మీద. వాడిందే చికెన్ ముక్క అడిగిందే, వాడు అడుగుతున్నాడు కానీ తీసి అడిగిందే. చెప్తున్నా, రౌడీలు మీరు చెలరేగితే, ఆడపిల్లల జోలికొచ్చినా, పేదల జోలికొచ్చినా మిమ్మల్ని వదిలిపెట్టే లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మళ్ళీ పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు నియోజకవర్గం ఎట్లా ఉండిందో ఆ స్థాయిలో మీ అందరికీ రక్షణగా మీరెవరో కాదు, మా బిడ్డలు మీరు, మా బిడ్డలు మీరు. మీరు ఏది కష్టం వచ్చినా శబరమ్మ ఉంటుంది. ఒక నియోజకవర్గం పెద్దగా బైరెడ్డి రాజశేఖర్ ఉంటారు.
మీరంతా శబరమ్మను ఆశీర్వదించండి. తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారు ఒక నియోజకవర్గం పెద్దగా బైరెడ్డి రాజశేఖర్ ఉంటారు. మీరంతా శబరమ్మను ఆశీర్వదించండి. తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు ఒక మంచి భవిష్యత్తు ఆమెకి ఇవ్వబోతున్నారు. మన పనులన్నీ నెరవేరుతాయి. చాలా ఈ నెల రోజుల్లోనే చూసా, ఈ నెల రోజుల్లోనే దౌర్జన్యం చూసా. ఒక మైనార్టీ సోదరుని వెనకాల ఉన్నటువంటి ఒక రస్తా ఒకడు ఆక్రమించుకున్నాడు. ఏమిరా అంటే నువ్వు ఆక్రమించుకో, మేము ఉండమన్నారంట. చూద్దాం ఎంతసేపు ఉంటావు నువ్వు ఆడ. ఈడ కూడా కాటసాని రాంభూపాల్ రెడ్డి రాజకీయాలు చేస్తే మీ గుండు ఒరిగి సున్నం బొట్లు పెట్టి ఉల్లిగడ్డల దండలేసి ఘాటులో ఊరేగిస్తాం, జాగ్రత్త. వేలాది మంది వచ్చారు, శబరమ్మకు స్వాగతం పలికారు. మీ అమ్మాయమ్మ నేను మీ చేతుల్లో పెడుతున్నా, మీ చేతుల్లో పెడుతున్నా అమ్మను. ఆమె రాజకీయ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. గెలిచాము, అరే ఓడిపోలేదురా, మేము గెలిచినామురా. నా కొడుకులేమో ఓడిపోయిన వాళ్ళేమో మాట్లాడినట్టుగా మాట్లాడతారు ఈ కొడుకులు. గెలిచిందిరా అమ్మ మహిళ. ఏ మహిళ అంటే అంత లెక్కలేస్తారమ్మా. ఏ మీకంటే రోషంతో దొక్కేదా అమ్మా? మీకు రాజకీయం ఏం తెలుసురా నాయన? బైరెడ్డి రాజశేఖర్ రెడ్డికి ఈ నియోజకవర్గంలో ఎక్కడ ఏ సమస్య ఉంది, ప్రజలకు ఏం చేయాలి, ఏది చేస్తే ప్రజలు సుఖశాంతులతో ఉంటారనేది నాకు తెలిసినట్టుగా ఎవరికి తెలియదు. మీ ఆశీర్వాదాలతో మీ ఆశీర్వాదాలతో మీ బిడ్డను ముందుకు తీసుకెళ్ళండి, ఆశీర్వదించండి. తప్పనిసరిగా మీ అందరికీ కూడా మంచి జరుగుతుంది అని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, ప్రజలకు, బైరెడ్డి అభిమానులకు మీ అందరికీ కూడా చాలా దూరం నుంచి వచ్చినటువంటి మీకు తల వంచి నమస్కారాలు చేస్తా ఉన్నా.